నోటిఫికేషన్స్ కి సమయం దగ్గర పడుతున్న కొద్దీ జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలో రాజకీయ వేడి పెరిగిపోతోంది. ఇప్పటికే బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థుల్ని ప్రకటించగా బీజేపీ కూడా అభ్యర్థిపై ఒక నిర్ణయానికి వచ్చింది.
జూబ్లీహిల్స్ ఉపఎన్నిక ప్రచారంలో ప్రధాన పార్టీలు దూసుకుపోతున్నాయి. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఆయన తరపున కాంగ్రెస్ నేతలు కూడా ప్రచారాన్ని స్పీడప్ చేశారు. అటు కార్పొరేటర్లు కూడా అలక వీడి నవీన్ యాదవ్ కు మద్దతు పలికారు. మరోవైపు తాము చేసిన అభివృద్ధే కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తుందన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఈ నెల పద్నాలుగు నుంచి జూబ్లీహిల్స్ ప్రచారాన్ని ముమ్మరం చేస్తామన్నారు.
ఈ దేశ చరిత్రలో ఆరు గ్యారెంటీల్లో ఎనభై శాతం అంశాలను పూరిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు బెడ్రూమ్లు ఇల్లు ఎక్కడిచ్చింది? ఎన్ని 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 బెడ్రూమ్లు ఇచ్చారు మీరు? మేము వచ్చాక ఇందిరమ్మ పెళ్ళరా ఇలా వేల ఇల్లు ఇస్తున్నాం. బస్తీ బాట ఫోర్టీన్ ఫోర్టీన్ నుంచి సారీ.
జూబ్లీహిల్స్ ప్రజలు కారు కావాలో బుల్డోజర్ కావాలో తేల్చుకోవాలన్నారు B R S working president K T R. Jubilee Hills ఆడబిడ్డ మాగంటి సునీతను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మీకు కారు కావన్నా బుల్డోజర్ కావన్నా ఆలోచించుకునే సమయం ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చింది. ఓటు ఎటు పడాలి? కారు గుర్తే. పొరపాటున మళ్ళీ హాత్ పార్టీ కొట్టేస్తే మళ్ళీ హాత్ ఇస్తారు. ఇక పువ్వు పార్టీకి ఇస్తే ఇక మీకు తెలుసు, అది పూజకు పనికిరాని పువ్వు. అది
కేసీఆర్ మళ్లీ సీఎం అవుతారన్న కేటీఆర్ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఎప్పుడు ఏమైనా జరగచ్చన్నారు.
దోషాల లోపలనే ఏం జరిగినా జరుగుతుంది, ఏమైనా జరగచ్చు.
ఇటు బీజేపీ కూడా ప్రచారంలో దూసుకుపోతోంది. అభ్యర్థి ఎంపికపైన కసరత్తు పూర్తి చేసింది.
బీఆర్ఎస్కు కాంగ్రెస్ పెద్ద తేడా లేదు. ఈ రెండు కూడా మరి ఒక గూటి పక్షులుగా ప్రజలు భావిస్తున్నారు. మార్పు కోసం ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు కాబట్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకి ఆశాజనకమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పి నేను భావిస్తున్నాను.
మరోవైపు జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతుపై ఎంఐఎం ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఎంఐఎం మద్దతు ఎవరికి ఇవ్వాలన్నది ఇంకా నిర్ణయం తీసుకోలేదన్న అసద్ తనకు సీఎం రేవంత్తో సత్సంబంధాలున్నాయన్నారు.
कहाँ अलायंस है कांग्रेस साथ? ना, बिल्कुल नहीं, को, नहीं कोई फैसला नहीं हुआ जुबली इलेक्शन के बारे में, कोई फैसला नहीं हुआ। हाँ, रेवंत रेड्डी से अच्छे ताल्लुकात है, मैं ऑन रिकॉर्ड ये कहा हूँ और फिर कह रहा हूँ।
జూబ్లీహిల్స్ పరిధిలో ఓటరు నమోదు ప్రక్రియ ఇంకా కొనసాగుతోంది.